Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా వేసే మరొక దివాళీ డిజైన్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈ దివాళీ డిజైన్ అనేది ఎలా గీయాలో, సింపుల్గా ఎలా గీయాలో అనేది మీకైతే చూపిస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. ఒకవేళ కొత్తగా చూసే వాళ్ళైతే బిఫోర్ గీసిన దివాళీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. ఇప్పుడు నేను మాత్రం ఒక లైన్ గీసుకుని దాని కింద మాత్రం ఈ విధంగా ఫ్లవర్ అయితే గీసాను. ఈ ఫ్లవర్ అనేది డిఫరెంట్ పెటల్స్ తోటి అయితే గీసుకోవచ్చు. నేను మాత్రం నాకు నచ్చిన విధంగా ఈ విధంగా అయితే ఒక సింపుల్ ఫ్లవర్ని అయితే డిజైనింగ్ అయితే చేశాను. ఆ ఫ్లవర్కి అటు కార్నర్ ఇటు కార్నర్లో మాత్రం అటు సైడ్ ఇటు సైడు ఈ విధంగా మాత్రం హ్యాంగింగ్స్ లాగైతే ఇచ్చాను, మంచి లుక్ ఉండడం కోసం. అదేవిధంగా ఇప్పుడు గీసుకున్న ఈ ఫ్లవర్కి పై భాగాన ఒక దీపాన్ని మాత్రం గీశాను. ఎందుకంటే దీపం గీసింది ఇప్పుడు దివాళీ కాబట్టి, దివాళీ కోసం మనం వేస్తున్నాం కాబట్టి ఈ విధంగా దివాళీ కోసం మనం ఈ విధంగా దీపాలతో అయితే డిజైనింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు ఈ దీపాలు డిజైనింగ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి లైటింగ్ లాగా ఈ విధంగా గీతలు అయితే ఇచ్చుకోవాలి. మీకు వీడియోలో చూస్తే ఈజీగా అర్థమయ్యే ఉంటుంది. నేను గీసే ప్రతి ఒక్క డిజైన్ అయితే మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీరు ఈజీగా గీయగలుగుతారని కూడా అనుకుంటున్నాను. ఈ విధంగా గీసుకున్న తర్వాత దీపాలకి అటు సైడ్ ఇటు సైడు చిన్న కొమ్మల్లాగైతే నేనైతే డిజైనింగ్ అయితే చేశాను. ఎందుకంటే అక్కడ కొంచెం నా గ్యాప్ అయితే ఉంది, ఆ గ్యాప్ ఫుల్ఫిల్ అవ్వడం కోసం అయితే నేను ఈ విధంగా అయితే చేశాను. చేసుకున్న తర్వాత ఆఫ్టర్ కలరింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు నేను ఈ ఫ్లవర్కి మాత్రం పింక్ కలర్ పెటల్స్ తోటి అయితే డిజైనింగ్ చేసుకున్నాను. అదేవిధంగా దాని కాంబినేషన్గా ఎల్లో బాగుంటుందని దానిపైన మాత్రం ఎల్లో కలర్ తోటి అయితే కలరింగ్ అయితే ఇచ్చుకున్నాను. ఈ విధంగా కలరింగ్ ఇచ్చుకున్న తర్వాత దానిపైన ఏమో ఆరెంజ్ కలర్, అంటే మనకి కలర్ కాంబినేషన్లో మనకు నచ్చిన కలర్ తోటి అయితే కలరింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. నేను నాకు నచ్చిన కలర్ తోటి అయితే ఈ విధంగా సింపుల్గా అయితే కలరింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆ ఫ్లవర్ని మాత్రం కొంచెం ఈ విధంగా గీతలతో అయితే డెకరేట్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే ఈజీగా అర్థమయ్యే ఉంటుంది నేను చేసే ప్రతి ఒక్క వీడియో. అదేవిధంగా నేను గీస్తున్న ముగ్గులు కానీ అదేవిధంగా కోన్ డిజైన్స్ కానీ ఈజీగా అర్థమవుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మిడిల్లో ఉన్న దీపానికి మాత్రం నేను ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చాను. మీకు మీరు నచ్చిన కలర్స్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేసుకోండి. మీరు ఎప్పుడైనా కలరింగ్ ఇచ్చిన తర్వాత మాత్రం దానిపైన డెకరేట్ అయితే చేయండి. మనం డెకరేట్ చేసిన తర్వాత కలరింగ్ ఇస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే అస్సలు ఉండదు. ఎప్పుడైనా కానీ కలరింగ్ చేసుకున్న తర్వాతనే మనం డెకరేట్ అయితే చేయాలి. చేస్తే మంచి లుక్ అనేది అయితే వస్తుంది. నేను ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశాను ల్యాంప్స్ అదే దీపాలు కూడా. అసలు బేసిక్గా చెప్పాలంటే ముగ్గు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏమీ ఉండదు. బట్ ఏంటంటే మీకు అర్థమవడం కోసం అయితే క్లియర్గా అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాత్రం మీకు డీటెయిల్గా అయితే చెప్తున్నాను. నేను చెప్పేది మాత్రం మీకు అర్థమవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. పైన మిడిల్లో మాత్రం హ్యాపీ దివాళీ అని అయితే రాసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా గీసుకున్న తర్వాత మనకి కింద ఆరెంజ్ కలర్ తోటి అయితే హ్యాంగింగ్స్ మాత్రం ఈ విధంగా కలరింగ్ అయితే చేస్తే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. వీటి మధ్యలో గ్యాప్ కూడా లేకుండా మనం చిన్న చిన్న డాటెడ్తో మాత్రం డిజైనింగ్ చేస్తే మంచి లుక్ ఉంటుందని చెప్పేసి నేను ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు వీడియోలో చూస్తే డీటెయిల్గా అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేసుకున్నాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.